ప్రతి ఒక్కరూ తమ చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పిలుపునిచ్చారు. శనివారం ఉదయం నాగలాపురం ఎంపీడీఓ కార్యాలయానికి ఎమ్మెల్యే చేరుకుని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీలో పాల్గొని ప్రజలకు అవగాహన కల్పించారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వ పిలుపు మేరకు ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా అన్ని ప్రభుత్వ కార్యాలయాలతో పాటు ప్రతి ఒక్క చోట పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతోందన్నారు. తద్వారా ప్రకృతితో పాటు మానవాళికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆరోగ్యవంతమైన జీవనం గడపవచ్చు అన్నారు. కార్యక్రమంలో అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు, యువకులు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. నాగలాపురం ఎంపీడీఓ కార్యాలయం నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు సాగిన ఈ ర్యాలీలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందామనే నినాదంతో సాగింది. చివరగా అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజలతో కలిసి ఎమ్మెల్యే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అమలుపై ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.